భారతీయుడు టూ సినిమా గురించి అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సినిమాలోని పాటల గురించి మనతో మాట్లాడడానికి ద మోస్ట్ హ్యాపెనింగ్ కొరియోగ్రాఫర్ డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఈ సియర్ మాస్టర్ ఎలా ఉన్నారు సో భారతీయుడు టూ అంటే ఈ సినిమా పేరుని పలకడం కూడా చూసారా భారతీయుడు టూ అని అనలేం భారతీయుడు టూ అనమాట ఎందుకంటే భారతీయులు కాబట్టి ఆ గర్వం ఉంటుంది ఆ ఒక ప్రేమ ఉంటుంది ఆ సినిమా అంటే ఆ ఇష్టం కూడా ఆ ఉంటుంది ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతీయుడు సినిమా ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు మీరు ఏం చేస్తూ ఉన్నారు నేను ఊర్లో మెకానిక్ పని చేసుకుంటున్నాను మెకానిక్ పని చేసుకుంటున్నాను అది ఎంత చిన్నపిల్లని నేను సో చదువు లేదు ఓకే చదివా అంతంత మాత్రం చదివా బట్ మెకానిక్ పనిలో ఉన్నాను పక్కనే థియేటర్స్ అన్నీ నెల్లూరులో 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 పక్కనే థియేటర్స్ అన్ని పక్కనే సో అక్కడ అర్చనల్లోనో నర్తికి థియేటర్ దేంట్లో ఈ సినిమా మూడో హాల్లో దేంట్లో ఉండాలి సో మా అక్కడే షాప్స్ ఉండేది కనకమాల అక్కడ అంతా కూడా సో అక్కడికి వెళ్ళినప్పుడు ఈ సౌండ్స్ ఎక్కువ వినపడతా ఉండే అంటే పాటలప్పుడు మేము వెళ్ళిపోయక వెళ్ళిపోయేది పాటలప్పుడు పాటలు వినేసేది వచ్చేసి సో అలా అలా చేసుకుంటూ చేసుకుంటూ అంటే అది వేరే ఆ రోజులు ప్యూర్ అది అప్పుడంతా ప్యూర్గా ఉండేది ఆ స్ట్రీట్స్ కానీ జనాలు నిజంగా చెప్తున్నా చాలా ప్యూర్గా ఉండేది సో ఆ టైంలో ఈ సినిమా రావటం అంటే అప్పుడు కొత్త ఎన్ని భారతీయుడు అనగానే ఒక ఒక ముసలాయన అసలు ఇట్లా కొడతారంట మర్మకళ మీరు మీరు ఒక త్రీ మర్మకళ ఇది చేసి చూపించాలి అంటే మీ నుంచి స్టెప్లు ఎప్పుడు మేము చూస్తున్నాం అయ్యో నాకే మర్మకళ రాదా భారతీయ సినిమాని సార్లు చూసాం చూశారుగా ఇలా జష్ ఏ ఒకటి మన దేశం ఇలా అంటారు అన్నాడు కూడా ఉంది ఇలా ఏదో ఇలా పెట్టి ఇలా గు ఇలా గుద్దితే ఎప్పుడైనా చిన్న సినిమా చూసే అదే పని చిన్నప్పుడు ఎవరు మాట్లాడినా ఎవరైనా ఏదైనా చేసినా అలా అలా ట్రై చేసేది బట్ మజాక్ రాబాబు అని చెప్పి మళ్ళీ కానీ వచ్చేది కాదు అది మా అందరికి అది ఒక ఆర్ట్ ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ ఎలాగో సో అలాగా మర్మకల్ అనేది అందులో మన ఇండియన్స్ దాంట్లో ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ అనేది ఎక్కడి నుంచో వచ్చింది వచ్చింది సో అలాగే మనకు ఇక్కడ మర్మకల్ అనేది మన క్రియేట్ మర్మకల్ అనేది అది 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 మన ఇండియాలో ఉండటం అనేది నిజంగా అండ్ చాలా గర్వంగా ఫీల్ అవుతుంది అలాంటి మనకి తెలియని ఎన్నో ఎలిమెంట్స్ ఉన్నాయి చాలా ఉన్నాయి దీంట్లో సో భారతీయుడు సినిమా నిజం చెప్పాలంటే నాకు పాటల ద్వారానే పరిచయం అంటే చిన్నప్పుడు సినిమా అర్థం చేసుకోలేని స్టేజ్ లో థర్ోలీ ఎంజాయ్ ద సాంగ్స్ కొత్త అప్పుడే కొత్తగా వచ్చిన టైప్ రికార్డ్ అంతే అవి ఉండేది మనకు సో అవి బాగా గుర్తు అనమాట సో అలా సాంగ్స్ పరంగా మీకున్న మెమరీస్ ఏంటి భారతీయుడు టూ మూవీ భారతీయుడు లో నాకు డాన్స్ పాట్స్ పాటలు ఇవన్నీ కూడా బాగా ఇష్టం కానీ దాంట్లో నాకు ఎప్పటికీ గుర్తుండిపోయేది హార్ట్ గా బాగా ఇష్టంగా ఉండేది డబ్బుల్ని పడవలుగా చేసి వదిలేసి అంటే ప్రేమ ముఖ్యము అంటే ఆన అంటే ఎదుటోళ్ళు కళ్ళల్లో సంతోషం అది ముఖ్యం డబ్బులు కాదురా అని చెప్పి అప్పట్లో ఐదు వందలు తను చేసి వదలటం అనేది ఆ యొక్క మాంటేజ్ అనేది అసలు చాలా చాలా ఇష్టం నాకు అందుకే పచ్చని చిలుకలు తోడు ఉంటే అనేది నాకు చాలా ఇష్టం మిగతా డాన్స్ సాంగ్లు ఉన్నాయి ఎన్ని ఉన్నాయి ఉన్నాయి బట్ ఆ సాంగ్ అనేది బాగా ఇది తగిలేస్తుంది కదా సూపర్ సాంగ్ అది అది నాకు ఆ సినిమాలో మెయిన్ పార్ట్ అంటే మనసులో ఉండిపోయే పాట అదే పచ్చని డాన్స్ మనం ఈ అదిరేటి డ్రెస్ వేస్తే ఇవన్నీ కూడా మనం ఎంజాయ్ చేస్తాం అన్ని చేస్తాం కానీ గుర్తుండిపోయేది అంటే పచ్చని తోడు ఉంది సో దాంట్లో బురదలో చేయటం పడేయటం అండ్ పెద్ద కమలాసంగ పోయి లుంగి కట్టుకొని ఇట్లా అనుకొని వేయటం అండ్ ఆమె మన సుకన్య గారు సుకన్య గారు వాళ్ళిద్దరేసి వాళ్ళిద్దరిలా చేయటం సో ఆ క్యూట్నెస్ ఆ మాంటేజెస్ అండ్ వాళ్ళ ఎమోషన్ అనేది అసలు అస్సలు సూపర్ కురుగురు ఇప్పటికే అలా కళ్ళ కట్టము చాలా మంచి నాకు చాలా ఇష్టం సో ఇప్పుడు కమింగ్ టు భారతీయుడు టూ ఫైనల్గా మీరు భారతీయుడు టూ సినిమాలని పాటలకి కొరియోగ్రఫీ చేయడం అసలు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా డిట్ యూ అయ్యో నేను చేయలేదు ఇమాజిన్ ఆర్ లే నేను చేయలేదు కానీ నేను ఏంటంటే మిస్ అయినా ఈ ఈ టూ మేబీ త్రీ ఏదో అనుకుంటున్నారు నాకు తెలీదు దాని నుండి చేస్తాను బట్ దీనిలో ఒక సాంగ్ అయితే నేను కంపోజ్ చేశాను స్టేజ్ మీద అసలు చాలా చాలా బాగుంది అమ్మాయి సాంగ్ అప్పట్లో మనకు ఓపెనింగ్ సాంగ్ ఎలా ఉండేది అలాంటి సాంగే షక్క చక్క బే బే సో ఆ జానర్లో ఉండేదే బట్ ఇది అది డిఫరెంట్ సాంగ్ ఇది డిఫరెంట్ సాంగ్ సో ఈ సాంగ్ కూడా టెప్పిగా ఉంది బాగుంది సో మొత్తం ఫారినర్స్ని పెట్టి నేను స్టేజ్ మీద పర్ఫామ్ చేస్తున్నాను చేపిస్తున్నాను సినిమాలో ఇది నేను అప్పటికి శంకర్ గారి పరిచయం అవ్వాల సో ఆర్సీ ఫిఫ్టీన్ మనం చేసింది చరణ్ సార్ ఆర్సి ఆర్సీ ఫిఫ్టీన్ చేసాను దానికి ముందు త్రీ ఇయర్స్ ముందే పాటలు అయిపోయినాయి షూట్ చేశారు పాటలు సో అందువలన నేను మిస్ అయిపోయినా లేదంటే ఖచ్చితంగా ఈ సినిమాలు చేసాన్ని బట్ శంకర్ గారు సాంగ్స్కి ఒక స్పెషాలిటీ ఉంటుంది ఆయన ఒక్కొక్క సాంగ్ థీమ్ పెట్టి దానికి యూనో ద మేకింగ్లో కానీ కొరియోగ్రఫీలో కానీ గెటప్స్ లొకేషన్స్ అన్ని చాలా వెరైటీగా ప్లాన్ చేస్తూ ఉంటారు కదా శంకర్ గారు ఫస్ట్ డాన్స్ ఇవన్నీ పక్కన పెట్టి అంటే ఎవరు చూడనేది నేను చూపించాలి అది మ్యూజిక్ కావచ్చు ఏదైనా లేదనంటే సెట్ కావచ్చు లేదంటే డ్రెస్సులు కావచ్చు మేకప్ కావచ్చు లేదంటే పాటలో స్కీమ్ ఒక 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 స్టోరీ కావచ్చు సో ఇవన్నీ ఎవరు చూడని కన్ను నేను చూపించాలని ఎప్పుడు థింక్ చేస్తుంటాను సో నేను ఆర్సీ ఫిఫ్టీన్ కూడా వర్క్ చేసినప్పుడు సేమ్ ఇదే అంటే ఇది వద్దు ఇంకేదైనా చేద్దాం ఇంకేదైనా చేద్దాం అని ఆయన నాకు ఇస్తుంటే నేను యాడ్ నుంచి వస్తున్నారు బాబు ఇంత ఐడియాలో ఫస్ట్ శంకర్ గారు ఒక ఐడియా అన్ని తీసుకుని వస్తారు మేము దాంట్లో ఏం సెట్ చేయాలా ఎలా సెట్ చేయాలా అని చెప్పి బట్ ఈజీ ఓకే అక్కడ ప్రాపర్ టెక్నీషియన్ ప్రాపర్ హార్డ్ వర్క్ టాలెంటెడ్ ఉన్నాడు అనుకోండి వాడికి చాలా ఇష్టపడుతుంది ఆయన ఆయన చెప్పి అంటే ప్యాషన్ అయిపోతాడు తనకి ఎందుకంటే అంటే కొత్తేయ్ తను నేర్చుకోవచ్చు తను కూడా ప్రూఫ్ చేసుకోవచ్చు సో శంకర్ గారితో వర్క్ చేసే అవకాశం దక్కింది కమల్ హాసన్ గారితో తో బట్ నో ప్రాబ్లం బట్ సినిమాలో చేరíkపోయినా అవును మానిఫెస్టింగ్ ఎండియ 3 యా కచ్చితంగా దానిలో చేస్తానని నమ్ముదాం కలిసి కమల్ హాసన్ గారిని చాలా ప్లేసెస్ లో కలిసాను బట్ ఎక్కువ మనకి అంటే ఎప్పుడు మాట ఒక సాంగ్ గాని వెళ్తే మనం ఫలానా ఫలానా అని చెప్పి చేస్తాను నేను రజనీ రజనీశాంత్ కూడా చాలాసార్లు కలిశాను బట్ జైలర్ సినిమాలో మనం దగ్గరగా చూసి పిలిచి డాన్స్ చేయించి అన్ని చెప్పాను సో ఎప్పుడైనా ఏంటంటే కమల్ హాసన్ గారిని బయట కలిసాం కానీ వర్క్ చేయాలి మీకు ఒకవేళ అవకాశం దొరికితే ఇలాంటి జాన్రాల సాంగ్ వస్తే బాగుంటుంది అని ఏదైనా ఒక డ్రీమ్ అలా అనుకోవడం ఏదైనా ఉందా నాకు కమల్ హాసన్ గారితో చేస్తే దసరా తనలో ఒక సాంగ్ చేశారు కాంతారా లాంటి కైండ్ ఆఫ్ ఆయన చేసింది దశవతరంలో అలాంటిదే ఒకటి ఉంటుంది సో అది ప్రాపర్గా ఇంకా ఎగ్జిక్యూట్ చేసి అంటే ప్రాపర్గా చేయాలి అనేది దాంట్లో భలే ఉంటుంది అది మీరు చూస్తే దాన్ని దాంట్లో ఉంటుంది అన్ని సో ఆ విధంగా ఏదైనా ఇంట్రెస్టింగ్గా అదొకటి తర్వాత మాటలు కోరియోగ్రాఫీ చేయడం ఇష్టం అన్ని పిల్లవన్నీ కన్నులున్నవన్నీ వగలు పోతున్నావే చిన్నారే

అంటే నేను భారతీయ టూ నుంచి నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే ఈ సినిమాతో దాంట్లో కరప్షన్స్ ఈ సినిమా వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ కొంచెం మారింది అనమాట కొంచెం ఏది ఎక్కడో అంటే భయపడటం కావచ్చు లేదంటే లేదు మన ఇండియా మనం చేయకూడదు అనొచ్చు లేదంటే ఇది తప్పు కదా అని చెప్పి ఒక వందలో టెన్ పర్సెంట్ అయినా ఏదైంది ఈ సినిమాతో కూడా అలాంటి మెసేజ్ వచ్చి జనాలుకి ఉపయోగపడి మారేది అలాంటిదన్న మెసేజ్ వచ్చి పబ్లిక్